Audio Jungle.
BR9 TV Telugu news channel కు స్వాగతం. DLPO కాకినాడ వారి ఆధ్వర్యంలో కాకినాడ జిల్లాలోని జి మేడపాడు SWPC స్థానిక శిక్షణ కేంద్రం నందు గ్రామ పంచాయతీలలో ఘన వ్యర్థాల నిర్వహణపై శిక్షణ కార్యక్రమం జరిపించారు. కాకినాడ డివిజన్లలో సామర్లకోట, పెద్దాపురం మండలం అభివృద్ధి అధికారులు మరియు ఈపీఓఆర్డి వారు రెండు మండలాల పంచాయతీ కార్యదర్శులకు మరియు గ్రీన్ అంబాసిడర్లకు స్వయంగా వారిచే చేయిస్తూ అవగాహన కలిగించడం జరిగింది. ముఖ్యంగా 1 పారిశుద్ధ్యం ఎస్డబ్ల్యూపీసీల ఆవశ్యకత, 2 గృహాల నుండి చెత్త సేకరణ, 3 ఓజెడ్ఎం, 4 పాడి రైతులతో పేడ ఒప్పందం, 5 చెత్త ట్రాన్స్పోర్టేషన్, 6 నాడే ప్రిపరేషన్ అండ్ వాటిపై ఆకుకూరల పెంపకం, 7 వర్మి బెడ్ ప్రిపరేషన్ తయారీ మరియు ప్రాసెస్ ప్యాకింగ్ వరకు, 8 పొడి చెత్త సెకండ్ లెవెల్ సిగ్రిగేషన్, 9 ఏబిఎల్జి పశు పక్ష వ్యాధుల అంతిమ సంస్కార వాటిక నిర్వహణ, 10 ఎన్సివై ఇంధన వనరుల ప్రకటిత నిల్వ కేంద్రము, 11 షెడ్ రిజిస్టర్స్ నిర్వహణ, హరిత రాయబారులను నియమించి షెడ్ నిర్వహించడం మొదలు పెడతారు. స్థానిక ఈపీఓఆర్డి గౌరవ సర్పంచ్ కార్యదర్శి సిబ్బందికి డిపిఆర్సి, ఆర్పి మరియు ఎఫ్టీసీలతో కార్యక్రమం జరిపించుచున్నారు.
సాధించే దిశగా కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ.